అందరికీ నమస్కారం. సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్గా వెలుగొంది ఒక రాజకీయ పార్టీ, ప్రజారాజ్యం అనే రాజకీయ పార్టీ పెట్టి, తర్వాత రాజకీయ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి, తదనంతరం కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ మెంబర్షిప్తో కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా పనిచేసిన chiranjeevi గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు గడిచిన కాలంలో. ఇప్పుడు రాజకీయాలు వద్దనుకుని పక్కకు వచ్చేసి సినిమా జీవితంలో ప్రశాంతంగా సినిమాలు చేసుకుంటూ ప్రశాంతంగా జీవిస్తున్నాడు. అయితే bjp పెద్దలకి వాళ్ళు కొత్తగా ఒక ఆలోచన చేస్తున్నారు. ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఒక రెడ్డి సామాజిక వర్గం మొత్తం వైసీపీ పార్టీకి, కమ్మ సామాజిక వర్గము టీడీపీ పార్టీకి, bjp పార్టీకి ఒక వర్గం కావాలి. అది కాపుల్ని ప్రొక్యూర్ చేసుకుంటే బాగుంటుంది, కాపుల్ని ఓన్ చేసుకుంటే బాగుంటుందని bjp పెద్దల ఆలోచన. ఆంధ్రప్రదేశ్లో బాగా వేయలేకపోతున్నారు వాళ్ళు. ఎట్లాగైనా బాగా వేయాలని చూస్తే కాపు సెక్షన్ ఓన్ చేసుకుంటే మనం bjp బెటర్ అవుతుందామని వాళ్ళ ఆలోచన. అయితే దానికి అనుకూలంగానే janasena నాయకుడు pawan kalyan గారిని సపోర్ట్ చేస్తూ వస్తున్నారు వాళ్ళు గతం నుంచి కూడా. ఈ కూటమి ప్రభుత్వం కూడా pawan kalyan గారి నిర్ణయం ప్రకారమే bjp వాళ్ళు కూడా కూటమిలోకి వచ్చారు. రావటానికి కారణం pawan kalyan గారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనే ముందు నుంచి కూడా మీరందరూ కూటమిలో రావాలి, మన ముగ్గురు కలిసి వెళ్తేనే ఆంధ్రప్రదేశ్లో గెలుస్తామని కేంద్రాన్ని ఒప్పించింది కూడా pawan kalyan గారే. అయితే ఆ ప్రక్రియలో pawan kalyan గారు సక్సెస్ అయ్యారు చెప్పొచ్చు. bjp పెద్దల్ని ఒప్పించి సక్సెస్ అయ్యారు, కూటమి కూడా సక్సెస్ అయింది, మంచి రిజల్ట్ వచ్చింది. అయితే ఇప్పుడు bjp పెద్దలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఓన్ ఐడెంటిటీతో పార్టీని పెంచుకోవాలని తాపత్రయపడుతున్నారు. సౌత్లో ఒక కర్ణాటక మినహాయించి తమిళనాడు కానీ, కేరళ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడా కూడా ఈ మూడు రాష్ట్రాల్లో bjp ఉనికి లేదు. తెలంగాణలో కొద్దిగా గొప్ప 8 మంది పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు. అక్కడ కొద్దిగా ఉనికి చాటుతున్నారు వాళ్ళు. 8 మంది అసెంబ్లీ మెంబర్లు, 8 మంది పార్లమెంట్ మెంబర్తో తెలంగాణలో కొంత ఐడెంటిటీ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఓన్గా ఐడెంటిటీ రావాలి, ఓన్గా పార్టీని ఎస్టాబ్లిష్ చేయాలనేది bjp పెద్దల ఆలోచన. అందుకని వాళ్ళు ఒక మార్గాన్ని ఎన్నుకున్నారు. ఇటు pawan kalyan గారి బ్రదరు chiranjeevi గారిని తీసుకుని bjp పార్టీ తరఫున రాజ్యసభ సభ్యత్వం కల్పించాలనేది వాళ్ళ ఆలోచన. అందుకనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు ప్రధానమంత్రి గారు కూడా chiranjeevi గారు, pawan kalyan గారు, మోడీ గారు ఈ ముగ్గురు కూడా ప్రజలందరికీ అభివాదం చేశారు ముగ్గురు కలిసి. అంటే ఏంటి, వీళ్ళిద్దరూ కూడా నా హ్యాండ్స్లో నాకు దగ్గరగా ఉన్నారు అని చెప్పుకుంటాకి మోడీ గారు ప్రయత్నం చేశారు. ఎవరిని? pawan kalyan గారిని, chiranjeevi గారిని. అంతకు పూర్వమే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణకి మోడీ గారు ప్రధానమంత్రి గారు హోదాలో వస్తూ chiranjeevi గారిని కూడా స్పెషల్ గెస్ట్ కింద పిలిచారు ఆ కార్యక్రమానికి. అంటే మోడీ గారి చూపు chiranjeevi గారి కుటుంబం మీద ఉంది. ఒక పక్క pawan kalyan గారితో సఖ్యతగా ఉంటూనే chiranjeevi గారిని కూడా తీసుకురావాలి రాజకీయాల్లో, కానీ ఆయన ముందు నుంచి కూడా ఆలోచనలో ఉన్నారు. అయినా ఆ సందర్భం రాలేదు కాబట్టి ఎక్కడ బయటపడలా. ఇప్పుడు నిన్న జరిగిన సంక్రాంతి సంబరాల్లో ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంట్లో జరిగిన కార్యక్రమాల్లో కిషన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు chiranjeevi గారు కూడా గెస్ట్గా వెళ్ళారు. అదే రోజు ప్రధానమంత్రి గారు కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారి తర్వాత హైయెస్ట్ రెస్పెక్టు ఇంపార్టెన్సు chiranjeevi గారికి ఇచ్చారు. ఎవరు లోక్సభ స్పీకర్ కానీ ఇంకా కేంద్ర మంత్రులు కానీ ఆ కార్యక్రమంలో అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఫోకస్ అంతా కూడా chiranjeevi గారి మీద చేశారు. అక్కడికి వచ్చిన కేంద్ర పెద్దలందరూ కూడా, కేంద్ర మంత్రులు కానీ పార్టీ పెద్దలు కానీ అక్కడికి వచ్చిన గెస్టులంతా కూడా ఆ విధంగా ప్రధానమంత్రి గారి పక్కనే chiranjeevi గారు ప్రతి కార్యక్రమంలో పాల్గొనటం, కూర్చోవటం, ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. రాబోయే రోజుల్లో bjp కేంద్ర ప్రభుత్వం chiranjeevi గారిని రాజ్యసభకు పంపించాలి అనేది ఒక ఆలోచన ఉంది. కళాకారుల కోటాలో కానీ లేదా bjp పార్టీలో కానీ చేర్చుకునైనా సరే, అవకాశం ఉంటే bjpలో చేర్చుకునైనా లేకపోతే కళాకారుల కోటాలో అయినా సరే ఆయనకి కేంద్రంలో రాజ్యసభకు పంపిస్తారనేది bjp పెద్దల ఆలోచన. దాని ద్వారా ఇక్కడ chiranjeevi గారి ఫ్యాన్స్ని కానీ, chiranjeevi గారి పీఆర్పీలో ఉన్నప్పుడు ఫాలోవర్స్ని కానీ, chiranjeevi గారి తాలూకా లెగసీని bjp వైపు మలుచుకుంటానికి bjp పెద్దల ఆలోచన. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఆల్రెడీ pawan kalyan గారు janasena పార్టీ పెట్టి దాన్ని పార్టీని గుర్తింపులో తీసుకొచ్చి ఆయన ఒక 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, 3 మంత్రులు పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకుంటా ఉన్నారు ఆయన pawan kalyan. ఈ దశలో chiranjeevi గారిని పెట్టి bjp వాళ్ళు చేయటం అనేది లాజికల్గా ఎంతవరకు కరెక్టు అనేది కేడర్, janasena కేడర్ ఆలోచిస్తున్నారు. మరి ఏం జరుగుద్దో వేచి చూద్దాం. రాబోయే రోజుల్లో ఈ రాజకీయాల్లో ఏదైనా సరే సాధ్యపడవచ్చు, అసాధ్యం అవ్వచ్చు. కానీ చూద్దాం, ఇదంతా కాలం నిర్ణయించాలి. bjp పెద్దలకైతే chiranjeevi గారికి ఇస్తున్న ప్రయారిటీని చూసి ఆయనకి bjp తరపున కానీ కళాకారుల కోటా కానీ ఆయనకి కేంద్రంలో rajya sabha సభ్యత్వం అయితే ఇస్తారనేది మనకు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. వేచి చూద్దాం త్వరలో ఏం జరుగుతుందో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.